అయితే ఆయన ఏ రకంగా చనిపోయారు అన్న దాని మీద జరుగుతున్న వివాదము కంటే కూడా ఆయనను ఒక త్రాగుబోతుగా చిత్రీకరించే ప్రయత్నము అనేక మంది క్రైస్తవులను మరి బాధపరుస్తున్న విషయము మనందరికీ బాగా తెలుసు. అయితే ఇక్కడ మనం ఆలోచించదగ్గ విషయం ఏమిటంటే, అనేక మంది అనేక మంది అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా దుష్ప్రచారము జరుగుతుంది. కొంతమంది ఈ విషయాన్ని టార్గెటెడ్గా చేస్తూ క్రైస్తవ గుంపును కలవరపరచాలి అనే ఆలోచన కలిగి మరి విస్తృతంగా పనిచేస్తూ ఉన్నారు. అయితే విషయం ఏమిటంటే, వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతము క్రైస్తవులు నమ్ముతా ఉన్నారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు హతసాక్షి అని. ఇప్పుడు క్రైస్తవుల యొక్క విశ్వాసం మీద దెబ్బ కొట్టాలని ఎవరైతే బలహీనముగా ఉంటారో వారందరినీ కూడా క్రీస్తు యొద్ద నుండి దూరము చేయాలని అపవాది మరి చేస్తున్న పన్నాగంగా దీన్ని మనము అభివర్ణించవచ్చు. అయితే